So మొత్తానికి IPL రిటెన్షన్ లిస్ట్ అయితే వచ్చింది. ఎవరెవరిని రిటైన్ చేశారు, ఎవరెవరిని రిలీజ్ చేశారు అని. సర్ప్రైజింగ్లీ KKR Andre రసెల్ని రిలీజ్ చేసింది, పంజాబ్ కింగ్స్ గ్లెన్ మ్యాక్స్వెల్ని రిలీజ్ చేసింది. సో ఈ ఇద్దరు భారీ హిట్టర్లు ఆక్షన్లో కనిపించబోతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆండ్రే రసెల్ ఛాంపియన్ టీంలో కొనసాగాడు చాలా ఏళ్లుగా. KKR ఛాంపియన్గా నిలిచినప్పుడు కూడా తను కీ రోల్ ప్లే చేశాడు. కానీ మరి ఈ మధ్య గత 2 సీజన్లుగా తన ఫామ్ అయితే తగ్గింది. మరి ఆ రీజన్తోని తనను మళ్ళీ ఆక్షన్లోకి అయితే రిలీజ్ చేసింది KKR. అంతేకాదు, ఇప్పుడు పర్స్ ఎక్కువ ఎవరి దగ్గర ఉంది అంటే KKR దగ్గర ఉంది, CSK దగ్గర ఉంది. 40+ ఒకరి దగ్గర, 30+ క్రోర్స్ ఒకరి దగ్గర ఉంది. సో మరి మినీ ఆక్షన్ ని ఈ రెండు టీమ్స్ అయితే మెగా ఆక్షన్ లా చేయబోతున్నాయి. మరి ఈ రెండు టీమ్స్ కి బిగ్ హిట్టర్స్ కావాలి, మంచి మంచి ప్లేయర్స్ కావాలి, ఇండియన్ బ్యాటర్స్ కావాలి CSK కూడా. సో ఇట్లా ఎవరి ఆప్షన్స్ వాళ్ళకు ఉన్నవి. సో SRH అయితే యాడమ్ జాంపాని రిలీజ్ చేసింది. అంతకుముందు మొహమ్మద్ షమీని ట్రేడ్ చేశారు లక్నో సూపర్ జైంట్స్ కి, అది కూడా మనకి తెలుసు. సో దాని బదులుగా ఒక 10 క్రోర్స్ పర్సన్ అయితే, అంటే 10 క్రోర్స్ ని అతని మ్యాచ్ ఫీజు 10 క్రోర్స్ ని అయితే తీసుకున్నారు లక్నో నుంచి. సో మొత్తానికి మరి ఈ రకంగా ఎవరెవరు ఏ టీంలో ఎవరిని రిటైన్ చేసుకున్నారు, రిలీజ్ చేశారు అనేది అయితే డీటెయిల్గా చూద్దాం. Welcome to cricmyshow, నేను DVR. So మొత్తానికి ఒక్కో టీం ఒక్కో స్ట్రాటజీని మెయింటైన్ చేసింది. కొన్ని టీమ్స్ అయితే అసలు ఎక్కువ పర్సును తమ దగ్గర ఉంచుకోలేదు, ఆల్మోస్ట్ ఉన్న ప్లేయర్స్ అందరినీ రిటైన్ చేసుకున్నాయి, కొద్ది మందిని మాత్రమే రిలీజ్ చేశాయి. ఇక ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో టీమ్ బై టీమ్ డిస్కస్ చేసుకుంటూ వద్దాం. ముందుగా CSK. So CSK గురించి మాట్లాడితే రుతురాజ్ గైక్వాడ్ మళ్ళీ కెప్టెన్గా వచ్చాడు. మరి తననైతే ప్రజెంట్ కెప్టెన్గా తను ఉన్నాడు. మరి సంజు శాంసన్ని రాజస్థాన్ రాయల్స్ నుంచి ట్రేడ్ చేసుకుంది ఆ టీం. అనుకున్నట్టుగానే అది సక్సెస్ఫుల్గా ట్రేడ్ అయింది. రవీంద్ర Jadeja ను, శామ్ కరణ్ను రాజస్థాన్ రాయల్స్కు పంపించారు సంజు శాంసన్కి బదులుగా. సో మరి మిగతా ఆటగాళ్లలో ఎవరిని ఒక బిగ్ రిలీజ్ ఏముంది అంటే Matheesha Pathirana, pace bowler, Sri Lankan pace bowler Matheesha Pathirana అయితే ఒక బిగ్ రిలీజ్ అని చెప్పొచ్చు. నిజానికి కూడా తన బౌలింగ్ యాక్షన్ చేంజ్ చేసుకున్న తర్వాత తను మునపటి పతిరానా లాగా కనిపించట్లేదు, అందుకనే తనని రిలీజ్ చేసి ఉండొచ్చు Chennai Super Kings. So Chennai Super Kings ఎవరెవరిని రిలీజ్ చేసింది, ముందుగా రిలీజ్ ఎవరెవరిని చేసిందో చూద్దాం. Matheesha Pathirana, Devon Conway, Rachin Ravindra, Rahul Tripathi, Deepak Hooda, Vijay Shankar, Shaik Rasheed, Andre Siddharth, Kamlesh Nagarkoti, Vansh Bedi, ఇక Ravindra Jadeja and Sam Curran అయితే ట్రేడ్ చేశారు కాబట్టి ఆ ఇద్దరు కూడా ఇందులో ఇంక్లూడ్ అయ్యారు.
సో మరి అలాగే ఎవరెవరిని రీటైన్ చేసుకుందో ఒకసారి చూద్దాం. Ruturaj Gaikwad, Ayush Mhatre, Dewald Brevis, MS Dhoni, Urvil Patel, Shivam Dube, Jamie Overton, Ramakrishna Ghosh, Noor Ahmad, Khaleel Ahmed, Anshul Kamboj, Gurjapneet Singh, Nathan Ellis, Shreyas Gopal, Mukesh Choudhary and Sanju Samson trade in అయ్యాడు. సో ఈ రకంగా CSK అయితే తమ టీంని సాలిడ్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తోంది ఇంకా కూడా. ఎందుకంటే తమ దగ్గర ఉన్న పర్స్ రిమైనింగ్ ఎంత ఉంది అంటే 43.4 crores, 43.40 crores purse తమ దగ్గర ఉంది. సో మరి ఆక్షన్లోకి అయితే గట్టిగానే వెళ్ళబోతుంది CSK. ఇక ఢిల్లీ క్యాపిటల్స్లో అయితే పెద్దగా సర్ప్రైజెస్ ఏమీ లేవు. కానీ నాకు అనిపించింది ఒకటి ఏంటంటే జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ని ఎందుకు రిలీజ్ చేసింది అని అనిపించింది. ఎందుకంటే ఓకే, ఫారెన్ ప్లేయరు, ఓపెనరు, మంచి హిట్టరు, లాస్ట్ సీజన్ అంత ఫామ్లో అయితే లేడు. సో కాబట్టి తనని రిలీజ్ చేసింది. రిలీజ్ ప్లేయర్స్ ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దాము. Faf du Plessis, Jake Fraser McGurk, Donovan Ferreira ఇతన్ని ట్రేడ్ అయ్యాడు. Sediqullah Atal, Manvanth Kumar, Mohit Sharma, Darshan Nalkande. So వీళ్ళని రిలీజ్ చేసింది. ఇక ఎవరిని రిటైన్ చేసుకుంది అంటే Axar Patel captain, KL Rahul, Tristan Stubbs, Sameer Rizvi, Karun Nair, Abhishek Porel, Ashutosh Sharma, Vipraj Nigam, Madhav Tiwari, Tripurana Vijay, Ajay Mandal, Kuldeep Yadav, Mitchell Starc, T Natarajan, Mukesh Kumar, Dushmantha Chameera. So వీళ్ళ దగ్గర మిగిలిన పర్స్ 21.80 crores Delhi Capitals దగ్గర. ఇక గుజరాత్ టైటాన్స్లో కూడా పెద్దగా సర్ప్రైజెస్ ఏం లేవు. వీళ్ళు రిలీజ్ చేసిన ప్లేయర్స్ కనుక చూసినట్టయితే Karim Janat, Kulwant Khejroliya, Gerald Coetzee, Dasun Shanaka, Mahipal Lomror, Sherfane Rutherford. Sherfane రూథర్ఫర్డ్ని trade చేశారు. సో మరి రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ ఎవరెవరు? Shubman Gill, Rashid Khan, Sai Sudharsan, Rahul Tewatia, Shahrukh Khan, Kagiso Rabada, Jos Buttler, Mohammed Siraj, Prasidh Krishna, Nishant Sindhu, Kumar Kushagra, Anuj Rawat, Manav Suthar, Washington Sundar, Arshad Khan, Gurnoor Brar, Sai Kishore, Ishant Sharma, Jayant Yadav, Glenn Phillips. So వీళ్ళ దగ్గర చాలా తక్కువ పర్సు మిగిలింది. ఎందుకంటే వీళ్ళకి ఇంకా ఎక్స్ట్రాగా ప్లేయర్లు కూడా అవసరం లేదు. ఆల్మోస్ట్ అందరూ మంచిగా సరిపోయారు వీళ్ళ టీం అయితే. 12.9 crores మాత్రమే గుజరాత్ దగ్గర ఉన్నాయి. ఇక KKRలో ఒకటి ఎక్స్పెక్టెడ్, ఒకటి అన్ఎక్స్పెక్టెడ్. ఒకటి ఎక్స్పెక్టెడ్, వాళ్ళు వెంకటేష్ అయ్యర్ని రిలీజ్ చేస్తారని అందరూ అనుకున్నారు. అలాగే వెంకటేష్ అయ్యర్ని రిలీజ్ చేసింది కేకే. ఎందుకంటే 23+ crores పెట్టి తనను లాస్ట్ టైము ఆక్షన్లో తీసుకుంది.
మెగా ఆక్షన్లో. సర్ప్రైజింగ్ ఏంటంటే ఆండ్రే రసెల్ని రిలీజ్ చేసింది KKR. మరి తన గురించి మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాము, చాంపియన్ ప్లేయరు, బిగ్ హిట్టరు అని. ఒకవేళ మరి తననేమైనా మళ్ళీ తక్కువ ప్రైస్కి వస్తే తీసుకుంటుందా అంటే ఒకసారి ఆక్షన్లోకి వెళ్ళిన తర్వాత రసెల్ని అయితే మిగతా ఫ్రాంచైజీలు వదిలే ప్రసక్తే లేదు. సో రిలీజ్ అయిన ప్లేయర్లు ఎవరెవరు ఒకసారి చూద్దాము. Luvnith Sisodia, Quinton de Kock, Rahmanullah Gurbaz, Venkatesh Iyer, Andre Russell, Moeen Ali, Spencer Johnson, Anrich Nortje, Chetan Sakariya. ఇక రిటైన్ అయిన players Ajinkya Rahane, Angkrish Raghuvanshi, Anukul Roy, Harshit Rana, Manish Pandey, Ramandeep Singh, Rinku Singh, Rovman Powell, Sunil Narine, Umran Malik, Vaibhav Arora, Varun Chakravarthy. So మరి వీళ్ళ దగ్గర బడ్జెట్ 64.3 crores ఉంది. సో KKR దగ్గర బడ్జెట్ హైయెస్ట్గా 64.3 crores ఉంది. మరి వీళ్ళు మళ్ళీ ఆక్షన్లో ఆండ్రే రసెల్ కోసం అయితే వెళ్ళే అవకాశం ఉంది. ఇక లక్నో సూపర్ జైంట్స్ అయితే ఒక సర్ప్రైజ్ అనిపించింది. రిలీజ్ చేసిన ప్లేయర్స్లో రవి బిష్నోయ్ ఉన్నాడు, డేవిడ్ మిల్లర్ ఉన్నాడు. సో డేవిడ్ మిల్లర్ అయితే మంచి ఫినిషర్గానే ఉన్నాడు. 1-2 మ్యాచ్ల్లో కూడా తను బాగానే పర్ఫామ్ చేశాడు. సో అయినప్పటికీ కూడా అతన్ని అయితే రిలీజ్ చేశారు. రిలీజ్ అయిన ప్లేయర్స్ ఎవరెవరో చూద్దాము. Aryan Juyal, David Miller, Yuvraj Chaudhary, Rajvardhan Hangargekar, Shardul Thakur trade అయ్యాడు. ఆకాష్ దీప్, రవి బిష్నోయ్, షమార్ జోసెఫ్. ఆకాష్ దీప్ది కూడా కొంచెం సర్ప్రైజింగ్ కాలే అనిపించింది. ఇక రిటైర్ అయిన ప్లేయర్స్ని చూస్తే Abdul Samad, Ayush Badoni, Aiden Markram, Matthew Breetzke, Himmat Singh, Rishabh Pant, Nicholas Pooran, Mitchell Marsh, Shahbaz Ahmed, Arshin Kulkarni, Mayank Yadav, Avesh Khan, Mohsin Khan, Manimaran Siddharth, Digvesh Rathi, Prince Yadav, Akash Singh, Mohammed Shami. Mohammed షమీని SRH నుంచి ట్రేడ్ చేసుకుంది. సో వీళ్ళ దగ్గర మిగిలిన బడ్జెట్ 22.9 crores. ఇక ముంబై ఇండియన్స్ కూడా పెద్దగా సర్ప్రైజ్లు ఏమీ ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు రిలీజ్ చేసిన ప్లేయర్స్ని చూస్తేనే మనకు అర్థమైపోతుంది. Satyanarayana Raju Telugu player, KL Sreejith, Lizaad Williams, Mujeebur Rahman, Bevon Jacobs, Reece Topley, Vignesh Puthur, Karn Sharma. So Vignesh Puthur అయితే యంగ్స్టర్, లాస్ట్ టైము బాగా పర్ఫామ్ చేశాడు. మరి తనను రిలీజ్ చేయదు అనుకున్నాము, కానీ తనను రిలీజ్ చేసింది. ఇక కర్ణ్ శర్మ అంటే సీనియర్ కాబట్టి మరి తనను కూడా రిలీజ్ చేసింది. సో రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ని చూస్తే Hardik Pandya, Rohit Sharma, Suryakumar Yadav, Tilak Varma, Jasprit Bumrah, Deepak Chahar, Naman Dhir, Raj Angad Bawa, Ashwani Kumar, Robin Minz, Raghu Sharma, Ryan Rickelton, Corbin Bosch, Will Jacks, Trent Boult, Mitchell Santner, Allah Ghazanfar. ఒక mystery spinner, Afghanistan player. So మరి తను ఉన్నాడు కాబట్టి కర్ణ్ శర్మని రిలీజ్ చేసి ఉండొచ్చు. ఇక పంజాబ్ కింగ్స్ గ్లెన్ మ్యాక్స్వెల్ని రిలీజ్ చేసింది, అలాగే జాస్ ఇంగ్లీష్ని కూడా రిలీజ్ చేసింది, Aaron Hardie, Kuldeep Sen, Praveen Dubey. So వీళ్ళు కూడా చాలా తక్కువ మందినే రిలీజ్ చేశారు, 5 ప్లేయర్లనే రిలీజ్ చేశారు. సో వీళ్ళలో ఆసీస్ ప్లేయర్సే ఉన్నారు ఎక్కువ. ఇంకా మిగతా వాళ్ళందరినీ వీళ్ళైతే రిటైన్ చేసుకున్నారు. మనం చూడొచ్చు Shreyas Iyer, Nehal Wadhera, Priyansh Arya, Prabhsimran Singh, Shashank Singh, Paila Avinash Telugu player, Harnoor Pannu, Musheer Khan, Vishnu Vinod, Marcus Stoinis, Azmatullah Omarzai, Suryansh Shedge, Mitchell Owen, Arshdeep Singh, Vijay Kumar Vyshak, Yash Thakur, Xavier Bartlett, Lockie Ferguson, Yuzvendra Chahal. So వీళ్ళ దగ్గర మిగిలిన బడ్జెట్ కూడా తక్కువగానే ఉంది, 11.50 crores. ఇక ఆర్సీబీ కూడా ఎక్స్పెక్ట్ చేసిందే, వీళ్ళు పెద్ద సర్ప్రైజులు కూడా ఏమీ లేవు, అందరినీ ఆల్మోస్ట్ అందరినీ రిటైన్ చేసుకున్నారు. రిలీజ్ చేసిన ప్లేయర్స్లో Swastik Chikara, Mayank Agarwal, Tim Seifert, Liam Livingstone, Manoj Bhandage, Lungi Ngidi, Blessing Muzarabani, Mohit Rathee. So వీళ్ళని రిలీజ్ చేసింది. ఇక రిటైన్ చేసుకున్న ప్లేయర్స్లో Rajat Patidar, Virat Kohli, Devdutt Padikkal, Phil Salt, Jitesh Sharma, Krunal Pandya, Swapnil Singh, Tim David, Romario Shepherd, Jacob Bethell, Josh Hazlewood, Yash Dayal, Bhuvneshwar, Nuwan Thushara, Rasikh Salam, Abhinandan Singh, Suyash Sharma. So champion team కాబట్టి ఆల్మోస్ట్ ప్లేయర్స్ అందరినీ రిటైన్ చేసుకున్నారు. సో వీళ్ళ దగ్గర మిగిలిన బడ్జెట్ పర్స్ కూడా తక్కువే ఉంది, 16.4 crores ఉంది. ఇక రాజస్థాన్ రాయల్స్ విషయానికి వస్తే రాజస్థాన్ రాయల్స్ ఇది మనం ముందుగా అందరు దాని గురించి మాట్లాడుకున్నాం. సంజు శాంసన్ని ట్రేడ్ చేశారు, దానికి బదులుగా సిఎస్కే నుంచి శామ్ కరణ్ని, రవీంద్ర జడేజాని తీసుకున్నారని. ఇక మిగతా రిలీజ్ చేసిన ప్లేయర్స్ ఎవరంటే నితీష్ రాణా, వనిందు హసరంగా, మహేష్ తీక్షణ, ఫజల్ హక్ ఫారూకీ, ఆకాష్ మధ్వాల్, కుమార్ కార్తికేయ, కునాల్ రాథోర్, అశోక్ శర్మ. సో వీళ్ళు కూడా దాదాపు ఉన్న ప్లేయర్స్ చాలామందిని రిటైన్ చేసుకున్నారు. రవీంద్ర జడేజా ట్రేడిన్ అయ్యాడు, శామ్ కరణ్ ట్రేడిన్ అయ్యాడు, Yashasvi Jaiswal, Vaibhav Suryavanshi, Dhruv Jurel, Riyan Parag, Shimron Hetmyer, Shubham Dubey, Yudhvir Singh, Jofra Archer, Tushar Deshpande, Sandeep Sharma, Kwena Maphaka. So ఇలా వీళ్ళ ప్లేయర్స్ని చూడొచ్చు మనం. వీళ్ళ బడ్జెట్ కూడా 16.05 crores మాత్రమే ఉంది ఆక్షన్కి వెళ్లే ముందు. ఇక ఎస్ఆర్హెచ్ విషయానికి వస్తే రిలీజ్ చేసిన ప్లేయర్స్ మనకు తెలుసు, ముందుగానే మహమ్మద్ షమీని ట్రేడ్ చేసింది లక్నో సూపర్ జెయింట్స్కి. అతనితో పాటు ఆడమ్ జాంపాని రిలీజ్ చేసింది, వియాన్ ముల్డర్ని, అభినవ్ మనోహర్, అథర్వ టైడే, సచిన్ బేబీ, సిమర్జిత్ సింగ్, రాహుల్ చాహర్. సో వీళ్ళు లాస్ట్ సీజన్ అంతగా పర్ఫామ్ చేయలేదు కాబట్టి వాళ్ళని రిలీజ్ చేసింది. ఇక రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ విషయానికి వస్తే Travis Head, Abhishek Sharma, Aniket Varma, Ishan Kishan, Heinrich Klaasen, Nitish Kumar Reddy, Pat Cummins, Brydon Carse, Harsh Dubey, Kamindu Mendis, Harshal Patel, Devdutt Unadkat, Eshan Malinga, Smaran, Zeeshan Ansari. So వీళ్ళ దగ్గర బడ్జెట్ కూడా ఎక్కువగానే ఉంది, డీసెంట్ బడ్జెట్ ఉందని చెప్పొచ్చు, 25.50 crores. So వీళ్ళకి కావాల్సింది ఒక లెగ్ స్పిన్నర్ కావాలి, ఎందుకంటే జీషన్ అన్సారీ ఉన్నాడు కానీ ఒక ప్రూవెన్ లెగ్ స్పిన్నర్ అంటే రవి బిష్నోయ్ లాంటి స్పిన్నర్ అయితే వీళ్ళకి అవసరం. మరి ఏం చేస్తుందో చూడాలి ఆక్షన్లో. సో మొత్తానికైతే IPL ఆడే ఈ 10 టీంలు రిలీజ్ అయిన ప్లేయర్స్ ఎవరు, రిటైన్ అయిన ప్లేయర్స్ ఎవరు, ఎవరి దగ్గర ఎంత పర్స్ ఉందని చూసాము. సో మరి వీటన్నిటిలో మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసినటువంటి ట్రేడ్ ఏంటి? ఎవరిని రిలీజ్ చేసుకోవడం వల్ల ఆ ఫ్రాంచైజీ అబ్బా ఈ ఫ్రాంచైజీ వీళ్ళని వదిలించుకొని మంచి పని చేసింది అని మీకు అనిపించిందో కామెంట్ చేయండి.